ప్రియమైన సోదరులారా, ఈ దునియాలో జీవిస్తున్నప్పుడు మనమందరం శ్రద్ధ వహించాల్సిన రెండు ముఖ్యమైన విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడబోతున్నాం. ఈ లోకాన్ని అల్లాహ్ మనకిచ్చాడు, కాని దీని పట్ల మన వైఖరి ఎలా ఉండాలి? అదే మనం అర్థం చేసుకోవాలి. మొదటి విషయం, దునియా పట్ల అతిగా ఉన్న ప్రేమను మన హృదయాల నుండి తొలగించాలి. ఈ లోకం ఒక నీడలాంటిది. మనం దానిని అనుసరిస్తే అది మన నుండి పారిపోతుంది. కాని మనం దానిని విడిచి అల్లాహ్ యొక్క మార్గంపై దృష్టి కేంద్రీకరిస్తే దునియా స్వయంగా మన వెనుక వస్తుంది. అల్లాహ్ యొక్క రసూల్ నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: దునియా పట్ల అతిగా ఉన్న ప్రేమ అన్ని తప్పులకు మూలం. మన హృదయం అల్లాహ్తో బంధం కలిగి ఉండాలి, దునియా యొక్క మెరుపులో కరిగిపోకూడదు. డబ్బు, అందం, అధికారం ఇవన్నీ అల్లాహ్ మనలను పరీక్షించడానికి ఇచ్చినవి. ఈ ఆశీర్వాదాలను మనం ఎలా ఉపయోగిస్తామో అల్లాహ్ గమనిస్తాడు. ఉదాహరణకు, డబ్బు వచ్చినప్పుడు దానితో హరాం చేస్తామా, లేక ఆడంబరం చూపిస్తామా, లేక పేదలకు అనాథలకు సహాయం చేస్తామా? ఈ బోధం మన హృదయంలో ఎల్లప్పుడూ ఉండాలి. రెండవ విషయం, దునియా యొక్క తాత్కాలికతను మనసులో ఉంచుకోవాలి. ఈ లోకం ఒక క్షణంలో కనుమరుగవుతుంది. అల్లాహ్ మనకు ఇచ్చిన ఆశీర్వాదాలు, ఆరోగ్యం, సంపద, ప్రతిష్ఠ ఇవన్నీ ఒకరోజు తిరిగి తీసుకోబడవచ్చు. కాబట్టి ఈ ఆశీర్వాదాల పేరు చెప్పి అహంకారం చూపకూడదు. రేపు ఏమి జరుగుతుందో మనకు తెలియదు. అల్లాహ్ యొక్క రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎల్లప్పుడూ దుఆ చేసేవారు: అల్లాహ్, నీవు ఇచ్చిన ఆశీర్వాదాలను హఠాత్తుగా తిరిగి తీసుకోవడం నుండి నన్ను కాపాడు. మనము ఈ బోధంతో జీవించాలి. దునియా యొక్క మోహంలో చిక్కుకోకుండా అల్లాహ్ యొక్క ఆజ్ఞలను పాటిస్తూ మంచి మార్గంలో ఈ ఆశీర్వాదాలను ఉపయోగించాలి. ప్రియమైన సోదరులారా, ఈ రెండు విషయాలు, దునియా పట్ల అతిగా ఉన్న ప్రేమను తొలగించడం, దాని తాత్కాలికతను గుర్తుంచుకోవడం, మన జీవితంలో శ్రద్ధ వహిస్తే అల్లాహ్ యొక్క మార్గంలో మనం దృఢంగా నిలబడగలం. అల్లాహ్ మనందరికీ ఈ బోధాన్నిచ్చి ఆశీర్వదించుగాక.